హరే కృష్ణ. ఈరోజు మనం మానవ జన్మ లభించిన కారణం ఏమిటి, మానవ జన్మ లభించడానికి గల కారణం ఏమిటి, మరి దీనికి సంబంధించి శ్రీమద్ భాగవతం 2వ స్కందం 3వ అధ్యాయం 17వ శ్లోకంలో ఉన్నటువంటి భాష్యంలో ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు ఈ విధంగా చెబుతున్నారు. ఏం చెబుతున్నారంటే, జీవుడు, ముఖ్యంగా మానవుడు తన ఆధ్యాత్మిక అస్తిత్వమును మరియు శాశ్వత ఆనంద మూలమును గుర్తించుట కొరకే మానవ జన్మ అతనికి వసగబడింది, ఇవ్వబడింది. దేనికి ఇవ్వబడింది మానవ జన్మ? జీవుడు అంటే ముఖ్యంగా మనిషి. ఈ సృష్టిలో, భగవంతుడి సృష్టిలో 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. మరి 84 లక్షల రకాల జీవరాశులు అత్యంత విలువైనది, అత్యంత ముఖ్యమైనటువంటి శరీరం ఏంటి అంటే మానవ శరీరం. మరి ఈ మానవ జన్మ దేనికోసం ఉందంటే, జీవుడు తన ఆధ్యాత్మిక అస్తిత్వమును మరియు శాశ్వత ఆనంద మూలమును గుర్తించడం కోసం మాత్రమే ఉంది. ఆధ్యాత్మిక అస్తిత్వం ఏమిటి? వాస్తవానికి మనం అందరం ఎవరు? ఆత్మ. కనిపించే ఈ శరీరం కాదు మనం, మనందరం ఆత్మలం. మరి ఆత్మ ఎవరితో సంబంధం ఉంది? పరమాత్మ అయినటువంటి భగవంతుడితో సంబంధం ఉంది. మరి భగవంతుడు ఎవరు? ఆయన మనలాగా భౌతికమైన వాడు కాదు. ఆయన భౌతిక శరీరాన్ని కలిగి లేడు. ఆయన దివ్యమైన వాడు. ఆయన పూర్తి ఆధ్యాత్మికం అయినవాడు అనమాట. పూర్తి ఆధ్యాత్మికమైన వాడు. కాబట్టి ఆయన యొక్క అంశమైనటువంటి మనం కూడా ఎవరు? ఆధ్యాత్మికమైన వాళ్ళు. మనం భౌతికమైన వాళ్ళం కాదు. కాబట్టి మన మూల ఆధ్యాత్మిక అస్తిత్వమును గుర్తించడం కోసమే ఈ మానవ జన్మ ఉంది. ప్రస్తుతం మన మూల ఆధ్యాత్మిక అస్తిత్వాన్ని మనం మర్చిపోయాం. ఎస్, మనందరం ఏమనుకుంటున్నామంటే ఈ కనిపించే ప్రపంచమే శాశ్వతం, ఈ శరీరమే శాశ్వతం, నేను శాశ్వతం, కనిపించేదంతా నాది, ఇది తప్ప ఇంకేది లేదు, నేను మరణించిన తర్వాత మట్టిలో కలిసిపోతాను, నేననేవాడిని ఇక ఉండను మరణం తర్వాత, ప్రస్తుత జీవితం తప్ప అన్యమైనది లేదు, ఇంకా వేరేదేది లేదు, పునర్జన్మ లేదు, భగవంతుడు లేడు అనేటువంటి తప్పుడు అభిప్రాయంలో ఉన్నాం.
మరి మనం తెలుసుకోవాలి, మనం ఈ భౌతిక జగత్తునకు సంబంధించిన వాళ్ళం కాదు. ఆత్మగా మనం పరమాత్మ అయినటువంటి భగవంతుడి యొక్క అంశనం, ఆయన యొక్క సంతానం, ఆయన యొక్క నిత్య సేవకులం, భగవంతుడి యొక్క సంతానం మనందరం. మరి భగవంతుడి యొక్క సంతానం, ఇప్పుడు ఒక తండ్రి యొక్క సంతానం ఉంది. తండ్రి యొక్క సంతానం ఏం చేయాలి? తండ్రికి సేవ చేయాలి, అంతే కదా. అప్పుడు సహజంగా ఆ సంతానం మరియు తండ్రి ఇరువురు కూడా ఆనందంగా ఉంటారు. మరి మన తండ్రి ఎవరు? అసలైనటువంటి తండ్రి ఎవరు? భగవంతుడు, కృష్ణుడు. సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపితాహ. కృష్ణుడు భగవద్గీతలో చెబుతున్నాడు, సర్వజీవులకు బీజ ప్రదాత అయినటువంటి తండ్రిని నేనే. మరి అదే భగవద్గీతలో మరొక చోట చెప్తాడు భగవంతుడు ఏమని? పితాహమస్య జగత మాతా దాత పితామహ వేద్యం పవిత్రం ఓంకారం వృక్షామయజురేవచ. నేనే జగత్తునకు తల్లిని, తండ్రిని, తాతను, పితామహుడును అయి ఉన్నాను. ఋగ్వేదము, సామవేదము, అధర్వణ వేదము నేనే అని చెప్తున్నాడు భగవంతుడు. కాబట్టి మన వాస్తవమైనటువంటి తండ్రి ఎవరే అంటే, యజమాని ఎవరే అంటే కృష్ణుడు. ఎస్. మరి ఈ విషయాన్ని గుర్తించడమే వాస్తవంగా మన అస్తిత్వాన్ని గుర్తించడం అన్నమాట. ఇదే మన నిజమైన అస్తిత్వం. నేను భగవంతుడికి చెందినవాడిని. వేదాంత సూత్రాల్లో అహం బ్రహ్మాస్మి అనేటువంటి పదాన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు. అహం బ్రహ్మాస్మి చాలామంది దాన్ని తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఏమంటారంటే అహం బ్రహ్మాస్మి అంటే నేను కూడా భగవంతుడినే అనేటువంటి తప్పుడు అర్థాన్ని చెప్తూ ఉంటారు. అహం బ్రహ్మాస్మి అంటే నేను కూడా ఆ బ్రహ్మమునకు చెందినవాడినే. బ్రహ్మము అంటే కూడా పరబ్రహ్మం అని అర్థం అనమాట. నేను కూడా ఆ పరబ్రహ్మానికి చెందినవాడినే, అది దాని అర్థం. అంటే నేను కూడా భగవంతుడికి సంబంధించిన వాడిని, ఆయనకి చెందిన వాడిని, అది దాని అర్థం వేదాంత సూత్రాల్లో అహం బ్రహ్మాస్మి అంటే. మరి ఎప్పుడైతే ఈ విషయాన్ని తెలుసుకుంటామో, నేను భగవంతుడికి చెందిన వాడిని, ఈ భౌతిక ప్రపంచానికి సంబంధించిన వాడిని కాదు, ఈ శరీరానికి సంబంధించిన వాడిని కూడా కాదు, నేను ఈ శరీరం తాత్కాలికమైనది, నా వాస్తవమైనటువంటి మూలం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంది. కాబట్టి ఈ కనిపించే ఈ శరీరం నాది కాదు, నా వాస్తవ శరీరం ఆధ్యాత్మిక శరీరం. నేను పొరపాటున ఈ యొక్క శరీరంలోకి వచ్చి పడ్డాను. దీని నుంచి నేను విముక్తిని పొంది నా పూర్వ మూలమైనటువంటి ఆధ్యాత్మిక దేహాన్ని పొంది నా తండ్రి, నా యజమాని అయినటువంటి భగవంతుని యొక్క ధామానికి తిరిగి వెళ్ళి ఆయన యొక్క నిత్య సేవలో శాశ్వతంగా నెలకొనాలి అని తెలుసుకోవటమే జీవుడు యొక్క, ముఖ్యంగా మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం.
మరి ఎప్పుడైతే మన నిజస్థితిలో వెళ్ళి చేరుకుంటామో, మన నిజస్థితిలో వెళ్ళి ఉంటామో, అప్పుడు మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాం. అదే చెప్తున్నారు ఇక్కడ. జీవుడు ముఖ్యంగా మానవుడు తన ఆధ్యాత్మిక అస్తిత్వమును మరియు శాశ్వత ఆనంద మూలమును గుర్తించుట కొరకే. శాశ్వత ఆనంద మూలం ఎక్కడుంది? ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంది. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆనందం కోసం ఎదురుతున్నారు. తెల్లవారు లేచిన కాడి నుంచి ప్రతి ఒక్కరూ పరుగులెట్టే దేనికోసం? ఆనందం కోసం. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతున్నారు. అంటే శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ఒక రకంగా ప్రతి ఒక్కరూ కృష్ణుడి కోసమే వెతుకుతున్నారు. ఎందుకంటే కృష్ణుడు ఆనందం అనేది. మరి మానవ జన్మ లభించింది దీనికోసమే, మన నిజమైనటువంటి స్థితిని తెలుసుకోవడం కోసం, మన యొక్క శాశ్వతమైన ఆనంద మూలాన్ని గుర్తించడం కోసం. మరి ప్రస్తుత మానవ సమాజంలో ఎవరికి దీనికి సంబంధించిన జ్ఞానం లేకపోవడం చేత ప్రతి ఒక్కరూ ఈ భౌతిక శరీరంతో ఆనందాన్ని పొందాలని, ఈ భౌతిక ప్రపంచంలో ఆనందాన్ని వెతకాలని ప్రయత్నిస్తున్నారు. ఇది మూర్ఖత్వము. ఎస్, అవును. ఏముంది ఈ ప్రపంచంలో చెప్పండి? ఇక్కడంతా దుఃఖమే. కృష్ణుడు భగవద్గీత 8వ అధ్యాయం 14వ శ్లోకం చెబుతాడు. ఏమంటాడు? మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతా. మరి కృష్ణుడు చెబుతున్నాడు దుఃఖాలయం అశాశ్వతం. ఈ భౌతిక ప్రపంచానికి భగవంతుడు పెట్టిన పేరేంటి అంటే దుఃఖాలయం అశాశ్వతం. మరి ఇక్కడంతా దుఃఖమే ఉంటుంది. మరి ఏమిటా దుఃఖం? 4 రకాల దుఃఖాలు ఉన్నాయి. జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి. ఇవే అసలైనటువంటి దుఃఖాలు. మరి ఈ దుఃఖాలను తోడుగా మరొక 3 రకాల దుఃఖాలు కూడా ఉన్నాయి. ఏంటవి? ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, అధిదైవిక క్లేశాలు. ప్రధానంగా 4 దుఃఖాలు ఉన్నాయి. ఏమిటవి? జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి. మృత్యువు దుఃఖమే కదా చెప్పండి? ఖచ్చితంగా దుఃఖమే. మృత్యు సమయంలో ఎవరో ఆనందంగా ఉండరు. కేవలం భగవంతుడి యొక్క శుద్ధ భక్తుడు మాత్రమే మృత్యు సమయంలో ఆనందంగా ఉంటాడు, ఆనందంగా శరీరాన్ని వదులుతాడు. మిగిలిన వాళ్ళందరికీ మృత్యువు దుఃఖమే. ముసలితనం దుఃఖమా కదా? ఖచ్చితంగా దుఃఖమే. ముసలి వాళ్ళని వెళ్ళి అడగండి, ఏమండి ముసలితనంలో మీరు చాలా ఆనందంగా ఉన్నారా అంటే వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా, కష్టాలు ఎదుర్కొంటున్నట్టుగా, శరీరం వల్ల, ఆ వృద్ధాప్యం వల్ల దుఃఖాన్ని పొందుతున్నట్టుగా చెప్తారు వాళ్ళు.
వృద్ధాప్యం అనుభవించాలి. వృద్ధాప్యం ఎలా ఉంటుందో తెలియాలంటే మనం కూడా వృద్ధులు అయినప్పుడే తెలుస్తుంది వృద్ధాప్యంలో పడేటువంటి బాధ ఎలాంటిది. అలాగే వ్యాధి ఉంది. ప్రతి ఒక్కరూ వ్యాధి బారిన పడి ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి వ్యాధి. మరి జన్మ కూడా దుఃఖమే. ఎందుకంటే మరి జన్మించినప్పుడు బిడ్డ ఎప్పుడైతే తల్లి గర్భం నుంచి బయటకు వస్తాడో అప్పుడు ఏడుస్తూ వస్తాడా, నవ్వుతూ వస్తాడా? ఏడుస్తూనే వస్తాడు. మరి ఏడుస్తున్నాడంటే ఏంటి? జన్మించడం కూడా దుఃఖభరితమైనదే. మరి తల్లి గర్భంలో నవమాసాల పాటు ఊపిరాడకుండా, గాలి వేయకుండా, కాళ్ళు ముడుచుకుని అక్కడ దుర్గంధంలో ఆ గర్భంలో ఆ యొక్క పురుగులు రకరకాల సూక్ష్మజీవులు కుడుతుండంటే పిల్లవాడు జీవుడు తీవ్రమైనటువంటి యాతన పడతాడనమాట, దుఃఖాన్ని అనుభవిస్తాడు. కాబట్టి జన్మించడం కూడా దుఃఖమే. మరి జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి, ఈ నాలుగు దుఃఖాలకి అనుసంధానంగా మరో మూడు దుఃఖాలు ఉన్నాయి. ఏంటవి? ఆధ్యాత్మిక క్లేశాలు. అంటే మనస్సు శరీరం వల్ల కలిగేటువంటి కష్టాలు. మనసు వల్ల కష్టాలు పడుతున్నావా లేదా? మనం ఎవరో ఏదో తిడతారు, అనకూడని మాట ఏదో అంటారు, అవమానిస్తారు, బాధపడిపోతూ ఉంటాం మనసు వల్ల. మనసులో పెట్టుకునేది ఫీల్ అయిపోతూ ఉంటాం మనం, అవునా కదా? ఎస్. శరీరం వల్ల దుఃఖాలు, శరీరం దుఃఖాన్ని ఇస్తుందా లేదా? చలి, వేడి, రకరకాల రుగ్మతలు, అనేక రకాల ఇబ్బందులు శరీరంతో మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నాం. అలాగే ఆది భౌతిక క్లేశాలు అంటే ఇతర జీవుల వల్ల కష్టాలు ఉన్నాయా లేదా? దోమల వల్ల, మరి ఈగల వల్ల, మరి రకరకాల ఇతర జంతువుల వల్ల, శత్రువుల వల్ల, అనేక రకాల వ్యక్తుల వల్ల మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నాం, బాధలు పడుతున్నాం. ఇక మూడోది ఆది దైవిక క్లేశాలు, ప్రకృతి వల్ల దుఃఖాలు. మనకి ఆది దైవిక క్లేశాలు అంటే ప్రకృతి వల్ల దుఃఖాలు. ప్రకృతి వల్ల దుఃఖం కలుగుతుందా లేదా? అకాల వర్షాలు, తుఫాన్లు, సైక్లోన్లు, సునామీలు, భూకంపాలు, బయోవార్స్, వైరస్లు. మరి ఎన్ని రకాలుగా దుఃఖాన్ని అనుభవిస్తూ కూడా మనిషి ఏమనుకుంటున్నాడంటే నేను ఆనందంగా ఉన్నాను, I'm fine అనే మాట వాడుతూ ఉంటాం మనం. ఎలా ఉన్నావురా అంటే ఫైన్ అంటాం. మనం ఇక్కడ ఆనందంగా లేము, కానీ మనకి ఆనందం కావాలి. ఎందుకని? మనం ఈ శరీరం కాదు, ఆత్మ. ఆత్మ మూడు రకాల పదార్థాలతో తయారు చేయబడింది. సత్, చిత్, ఆనంద. సత్ అంటే శాశ్వతత్వము, చిత్ అంటే సంపూర్ణ జ్ఞానము, ఆనంద అంటే ఆనందం. మరి ఎప్పుడైతే మనం శాశ్వతంగా ఉంటామో, సంపూర్ణ జ్ఞానాన్ని కలిగి ఉంటామో అప్పుడు మాత్రమే మనం ఆనందంగా ఉంటాం. అయితే మనం మన ప్రస్తుత స్థితి మనం శాశ్వతంగా ఉండటంలా, ఈ శరీరంలో కొంతకాలం ఉన్నా మళ్ళీ శరీరం మరణిస్తున్నాం. మరి సంపూర్ణ జ్ఞానం కూడా లేదు మనకి. జ్ఞానం ఎక్కడ ఉంది? ఇకపోతే మరి ఈ రెండు లేకపోతే ఆనందం ఎక్కడ ఉంది? లేదు. కాబట్టి మన ప్రస్తుత స్థితి ఏంటంటే అసత్ అచిత్ నిరానంద. కాబట్టి మనం సత్ చిత్ ఆనందమయ స్థితిలోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి? ఈ భౌతిక శరీరం నుంచి ముక్తిని పొందాలి, దీన్ని వదిలించుకోవాలి. అంటే మరణం లేనటువంటి స్థితికి వెళ్ళాలి, అంటే అమరత్వాన్ని పొందాలి. అంటే మానవ జన్మ లభించింది దేనికోసం అయ్యా అంటే అమరత్వాన్ని సాధించడం కోసం, అంటే మళ్ళీ మరణం అంటూ లేకుండా చేసుకోవడం కోసం ఉంది. మరి మరణం అంటూ లేకుండా చేసుకోవాలంటే ఏం చేయాలి? భగవత్ సేవ చేయాలి, భక్తి చేయాలి, నిష్కామ భక్తి అంటే ఎటువంటి కోరికలు లేనటువంటి భక్తి చేయాలి. మరి ఈ విషయాలన్నీ చాలా కొత్తగా ఉంటాయి. కోరికలు లేకుండా భక్తి ఏంటండి? భక్తి అంటే ప్రతి ఒక్కరు ఏదో కోరికతో చేస్తారు కదా. లేదు, భక్తి అంటే అన్యాభిలాషిత శూన్యం జ్ఞానకర్మాది అనావృతం ఆనుకూల్యేన కృష్ణానుశీలనం భక్తి రుచ్యతే. ఎటువంటి అభిలాష లేకుండా, ఎటువంటి ఇతర ఆలోచన లేకుండా కేవలం భగవంతుడు సంతృప్తి కోసం చేసేదే భక్తి. అటువంటి భక్తియుత సేవలో ఎప్పుడైతే మనం నిమగ్నం అవుతామో అప్పుడు మాత్రమే ఈ శరీరం నుంచి, ఈ తుచ్చమైనటువంటి శరీరం నుంచి మనం బయటపడతాం. మళ్ళీ వేరే ఏ శరీరం తీసుకోకుండా అమరత్వాన్ని పొంది మన శాశ్వతమైనటువంటి ఒరిజినల్ నిజస్థితి అంటే మన పూర్వ ఆధ్యాత్మిక శరీరాన్ని పొంది మన సొంత ఇల్లు అయినటువంటి భగవద్ధామానికి, వైకుంఠధామానికి తిరిగి వెళతాం శుద్ధ భక్తియుత సేవ చేస్తేనే. లేకపోతే మళ్ళీ ఈ ప్రపంచంలో జన్మించాల్సిందే. ఏ జన్మ తీసుకుంటామో తెలియదు, తర్వాత జన్మ ఖచ్చితంగా జన్మ అనేది ఉంది, దుఃఖం అనేది ఉంది. జన్మ తీసుకున్నామంటే దుఃఖం ఉండి తీరుతుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఇది కుంట, ఎస్ కుంట అంటే దుఃఖము. కానీ మన ప్లేస్ ఇది కాదు, మనది వైకుంఠ అంటే దుఃఖము లేని ప్రదేశము. కానీ మనం కుంటలోకి వచ్చి పడ్డాం. సరే పడ్డాం, ఇప్పుడు ఏం చేయాలి? తెలివైన వాడు, మానవ జన్మ లభించిన వాడు ఏం చేయాలంటే కేవలం జంతువులు ఏం చేస్తాయో ఆ పనులు మాత్రం చేయకుండా ఏం చేయాలి? భగవంతుడు ఎవరు, నేనెవరు, భగవంతుడికి నాకు ఉన్న సంబంధం ఏంటి, ఈ సృష్టి యొక్క ప్రయోజనం ఏమిటి, మరి నేను గత జన్మలో ఎక్కడున్నాను, ఇంతకు పూర్వం ఎక్కడున్నాను, ప్రస్తుతం ఎక్కడున్నాను, నేను మరణించిన తర్వాత ఏమవుతాను, ఈ విషయాల గురించి ప్రశ్నిస్తాడు.
దాని గురించి ఆరా తీస్తాడు, దాని గురించి సాధన చేస్తాడు. ఆధ్యాత్మిక గురువుని ఆశ్రయించి మానవ జీవిత లక్ష్యాన్ని తెలుసుకొని దానికోసం శ్రమిస్తాడు తెలివైనవాడు. తెలివి తక్కువవాడు ఏం చేస్తాడు? జంతువులు చేసే పనులే చేస్తాడు. ఏమి చేస్తే జంతువులు? మహాభారతంలో చెప్పబడింది, ఆహార నిద్ర భయమైథునం చ సామాన్యమేతత్ పశుభీనరాణం ధర్మో హితేషాం అధికో విశేషో ధర్మే నహీన పశుభీ సమానః. తినడం, నిద్రపోవడం, సంభోగం చేయడం, రక్షించుకోవడం అనేటువంటి 4 పనులు జంతువులు కూడా చేస్తున్నాయి. కానీ మనిషిని జంతువు నుంచి వేరు చేసేది ఏంటంటే ధర్మము. అంటే మన యొక్క సహజమైనటువంటి స్వభావం ఏమిటయ్యా అంటే సేవ చేయటం. గత వీడియోలో నేను తెలియజేశాను. కాబట్టి జంతువులకి, ఇతర పశుపక్షాదులకి, ఇతర జీవరాశులకి ఈ సేవ గురించిన అవగాహన లేదు. అవి భగవత్ సేవ చేయలేవు, భగవంతుని అర్థం చేసుకోలేవు. కానీ మానవ శరీరంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ధర్మాన్ని ఆచరించగలుగుతారు. కాబట్టి మన నిజమైనటువంటి ధర్మం ఏంటి? భగవంతుడికి సేవ చేయటం. అదే మన నిజమైనటువంటి ఆధ్యాత్మిక అస్తిత్వము. ఆ యొక్క అస్తిత్వాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుని అందులో నిమగ్నం అవుతామో అప్పుడు మాత్రమే మనం శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాము. మరి ఆనందం సహజంగా ప్రతి ఒక్కరూ ఆనందం కోసం ప్రాకులాడుతున్నారని చెప్పాం. ఒక వ్యక్తి వివాహం చేసుకుంటాడు, సంతానాన్ని కంటాడు. ఆ సంతానం ద్వారా, భార్య ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా అనేక రకాల కష్ట నష్టాలని, సుఖదుఖాలని అనుభవిస్తాడు. అసలు ఎందుకు ఇన్ని కష్టాలు దుఃఖాలు ఉంటాయి అనుకుంటే అతను వివాహం చేసుకోకుండా ఆగిపోవచ్చు కదా. కష్టాలు ఉంటాయని తెలిసి కూడా ఎందుకు వివాహం చేసుకుంటున్నాడు? ఆనందం కోసం. ఎస్. మరి ఎందుకండి ఆనందం కోసం వివాహమే చేసుకోవాలా అంటే, ఆనందం అనేది సంబంధంలో ఉంది. ఇప్పుడు అనేక మందితో మనం స్నేహ సంబంధాలు పెట్టుకుంటాం, బంధుత్వ సంబంధాలు పెట్టుకుంటాం, రాజకీయ సంబంధాలు పెట్టుకుంటాం, అనేక రకాల ఇతర సంబంధాలు పెట్టుకుంటాం. దేనికోసం? ఆనందం కోసం. ఎందుకంటే ఆనందం సంబంధంలో ఉంది. మరి మనం అనేక రకాల సంబంధాలు పెట్టుకుంటున్నాం, కానీ మనకి నిజమైన ఆనందం రావట్లా. తాత్కాలిక తుచ్చమైనటువంటి ఆనందం కొద్దిసేపే లభిస్తుంది, శాశ్వతంగా ఎల్లప్పుడూ ఉండటంలా. కానీ ఆనందం అనే పదానికి అర్థం ఏమిటంటే శాశ్వతము. ఎస్. కానీ మనం అనుభవించే ఆనందం శాశ్వతంగా ఉండటం లేదు. కొన్ని సెకండ్లు, కొన్ని నిమిషాలు, లేదా కొన్ని గంటలు, లేదా కొన్ని రోజులు, తర్వాత మళ్ళీ మామూలే.
ఎందుకని మనం పెట్టుకోవాల్సిన వాడితో సంబంధాన్ని పెట్టుకోవట్లా. ఎవరితో పెట్టుకోవాలి? భగవంతుడితో సంబంధాన్ని పెట్టుకోవాలి. Krishna, the supreme personality of the Godhead, కృష్ణుడు ఆనందనిధి. ఎస్, ఎప్పుడైతే మీరు ఆయనతో సంబంధాన్ని పెట్టుకుంటారో మీ ఆనందం అంతు లేకుండా పెరుగుతూనే ఉంటుంది. ఆనందాంబుది వర్ధనం. ఎస్, అవును, ఆనందం అనేది వర్ధిల్లుతూ ఉంటుంది. భగవంతుడితో సంబంధాన్ని పెట్టుకోవాలి. మరి భగవంతుడితో సంబంధాన్ని పెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఇచ్చి పుచ్చుకోవాలి, ప్రేమ వినిమయం జరగాలి. మరి దానికోసం ఏం చేయాలి? యజ్ఞం చేయాలి. మరి కలియుగంలో చేయగలిగినటువంటి యజ్ఞం ఏంటంటే హరినామ సంకీర్తన యజ్ఞం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని నోరారా జపిస్తూ చెవులారా ఎవరైతే వింటారో వారు యజ్ఞం చేసినట్లే. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్నదా. కలియుగంలో హరినామం తప్ప హరినామం తప్ప హరినామం తప్ప మరో మార్గం లేదు, మరో మార్గం లేదు, మరో మార్గం లేదు. బృహన్నారది పురాణం, కలిసంతరోపనిషత్తు, సకల వేదాల శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయి. మరి ఈ యజ్ఞం చేయడం చాలా సులభం. నామ సంకీర్తన యజ్ఞం, నామ జపం చాలా సులభం, ఎవరైనా చేయొచ్చు. మరి ఇంకేం చేయాలి అంటే భగవంతుడితో సంబంధం ఏర్పడాలంటే భగవంతుడికి అర్పించిన ఆహారాన్ని తీసుకోవాలి మనం. ఎప్పుడైతే మనం వండినటువంటి చక్కటి ఆహారాన్ని భగవంతుడికి నివేదన చేస్తామో, భగవంతుడు దాన్ని ప్రేమగా మనం చేసినట్లయితే, పెట్టినట్లయితే స్వీకరిస్తాడు ఆయన. అప్పుడు ఏమవుతుంది? నువ్వు యొక్క ఆయన నామాన్ని జపిస్తున్నావు, అప్పుడు నువ్వు భగవంతుడితో సాంగత్యంలో ఉన్నట్లే. అలాగే నువ్వు చక్కగా వండిన ఆహారాన్ని భగవంతుడికి అర్పిస్తున్నావు అంటే నువ్వు ఆయనకి ఇస్తున్నావు, అక్కడ ఏమవుతుంది? ఇచ్చి పుచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఆయన భగవంతుడు స్వీకరించి దాన్ని మళ్ళీ నీకే వదిలేస్తాడు, అది ప్రసాదంగా మారుతుంది. ఆ విధంగా నువ్వు ఇస్తున్నావు ఆహారాన్ని, ఆయన దాన్ని ఎంగిలి చేసి మళ్ళీ నీకు ఇస్తున్నాడు, ఇచ్చి పుచ్చుకోవడం జరుగుతుంది. ఆ విధంగా సంబంధం ఏర్పడుతుంది, తద్వారా నీకు ఆనందం లభిస్తుంది. కాబట్టి సంబంధంలోనే ఆనందం ఉంది. కాబట్టి భగవంతుడితో సంబంధం పెట్టుకోవాలంటే ఆయన యొక్క దివ్యనామాన్ని కీర్తించాలి, ఆయన అర్పించినటువంటి ఆహారాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. మరి వీటికి జ్ఞానం కావాలి. అందువల్ల ఏం చేయాలి? ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం భక్తుల సాంగత్యంలో ఈ భగవద్గీత, భాగవతం, రామాయణం ఇత్యాది గ్రంథాలని భక్తుల యొక్క సాంగత్యంలో శ్రవణం చేయాలి, వినాలి, వినాలి, వినాలి భగవంతుడి గురించి. ఎంతగా నువ్వు శుద్ధ భక్తుల నుంచి భగవంతుడి గురించి వింటే అంతగా నీకు ఆయన పట్ల ఆకర్షణ కలుగుద్ది. అదే సమయంలో నువ్వు వ్యక్తిగతంగా భగవంతుడి యొక్క నామాన్ని జపించడం ద్వారా, ఆయనకు అర్పించిన ఆహారాన్ని స్వీకరించడం ద్వారా క్రమక్రమంగా పవిత్రమై మన యొక్క నిజ స్థితి మన యొక్క ఆధ్యాత్మిక అస్తిత్వం, శాశ్వత ఆనంద మూలాన్ని మనం గుర్తించగలుగుతాం. ఆ విధంగా మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేటువంటి శాశ్వతమైనటువంటి ప్రపంచానికి, ఆధ్యాత్మిక ప్రపంచానికి బదిలీ అవుతాం. ఇదే మానవ జీవితం అంటే మానవ జన్మ రావడానికి కారణం. మానవ జన్మ ఇచ్చింది అందుకే మనకి భగవంతుడు. కొన్ని కోట్ల జన్మల తర్వాతే మనకి, కొన్ని లక్షల కోట్ల జన్మల తర్వాతే మనకి మానవ జన్మ లభిస్తుంది అనమాట. అంత సులభం కాదు మానవ జన్మ రావడం, చాలా కష్టం మానవ జన్మ లభించిందంటే. కాబట్టి అటువంటి మానవ జన్మని భగవత్ సాక్షాత్కారాన్ని పెంపొందించుకోవడం కోసం, భగవంతుడి యొక్క ప్రేమని పొందడం కోసం మనం ఉపయోగించాలి. హరే కృష్ణ. శ్రీ.